హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో నోరూరించే కాజు అండ్ చికెన్ 65 అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఇలా కనుక చికెన్ ఫ్రై చేస్తే ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారనమాట. బయటికి వెళ్ళి తినే పని లేకుండా చక్కగా మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా చేసేసుకోవచ్చండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ముందుగా నీట్గా వాష్ చేసుకున్నటువంటి 300 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేయించుకోవాలన్నమాట. అక్కడక్కడ బోన్స్ ఉన్నా ఏం కాదు, చక్కగా బాగానే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. మ్యారినేట్ చేయడం కోసం రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మీరు స్పైసీనెస్ ఎక్కువ తింటే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు తందూరి చికెన్ మసాలా వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, ఒక హాఫ్ కప్ వరకు జీడిపప్పు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం మైదా వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ చెక్కని పిండుకోవాలన్నమాట. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా మసాజ్ చేసుకోవాలండి. మినిమం ఒక 5 మినిట్స్ అయినా కానీ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి చికెన్ పీస్కి మసాలా అన్ని పట్టి బాగా చక్కగా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇందులో ఎలాంటి సాసెస్ కానీ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 అవర్స్ పాటు అయినా కానీ పక్కన పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 2 అవర్స్కి చక్కగా ఇది మనకి నానిపోయి ఉంటుందన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడవద్దండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో లోగా హీట్ అయితే సరిపోతుంది. మరి హెవీగా హీట్ అయిపోయింది అనుకోండి, పైన అంతా కలర్ వచ్చేస్తుంది, లోపల కుక్ అవ్వదు అనమాట. అందుకని మీడియంగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇలాగా ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు విడివిడిగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కాసేపు అలానే వదిలేయాలి. ఒకవైపుకి ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. వెంటనే మనం గరిటె పెట్టి తిప్పితే కనుక మనం వేసిన మసాలా కోటింగ్ అనేది విడిపోతుందన్నమాట. అందుకని కొంచెం వెడల్పుగా ఉండే బౌల్లో ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. అంతేనండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళి రెస్టారెంట్లో అంత హెల్తీగా ఉండదు కదా, మనం ఇంట్లోనే చక్కగా నీట్గా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా చక్కగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ మంచి కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, భలే క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని చక్కగా ఒక టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక అది పీల్ చేసుకుంటుందన్నమాట. చూసారు కదా, ఎంతో హెల్తీగా ఉండే మనకి చికెన్ స్నాక్ అనేది రెడీ అయిపోయిందండి. చక్కగా మనం ఈవినింగ్ టైం స్నాక్ లాగా కానీ లేకపోతే స్టార్టర్స్ లాగా కానీ మనం దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఎంతో సింపుల్, ఎంతో ఈజీ అండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.